నమస్కారం. గ్రహాల అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ Kaalayogam ఛానలుకు స్వాగతం. మీనరాశివారికి 2025 సంవత్సరం చివరి నెల అంటే డిసెంబర్ నెల ఒక అగ్ని పరీక్ష మరియు అద్భుత విజయం రెండూ కలగలిసిన కాలమని చెప్పవచ్చు. ఎందుకంటే మీ రాశిలో శని, వ్యయంలో రాహువు, దశమంలో కుజుడు, ఇలా గ్రహాలన్నీ ఒక యుద్ధానికి సిద్ధమైనట్టుగా ఉన్నాయి. అసలు మీనరాశివారికి ఈ నెలలో జరగబోయే ఆ ఊహించని మార్పులు ఏంటి? ఎవరికి రాజయోగం పట్టబోతోంది? ఎవరికి జాగ్రత్త అవసరం? ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియో చూస్తున్న వారందరూ వెంటనే కమెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కమెంట్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. మీ యొక్క ఈ చిన్న పని నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. ముందుగా గ్రహాల స్థితిని గమనిస్తే మీనరాశివారికి ఇది ఏలినాటి శనిలో రెండవ దశ, అంటే జన్మశని. శనిదేవుడు ప్రస్తుతం మీ లగ్నంలోనే సంచరిస్తున్నాడు. దీనివల్ల మనస్సులో ఏదో తెలియని భారం, డిసిజన్స్ తీసుకోవడంలో జాప్యం ఉంటుంది. అయితే భయపడకండి, డిసెంబర్ నెలలో ఒక గుడ్ న్యూస్ కూడా ఉంది. అదేంటంటే వృత్తిస్థానమైన 10వ ఇంట్లోకి డిసెంబర్ 7న కుజుడు, ఆ తర్వాత డిసెంబర్ 16న రవి ప్రవేశిస్తున్నారు. ఇది అద్భుతమైన దిగ్బల యోగం. దీని అర్థమేమిటంటే కెరియర్లో మీకు ఎదురు ఉండదు. ప్రమోషన్స్ కోసం ఎదురుచూసేవారికి, గవర్నమెంట్ జాబ్స్ ప్రయత్నాలు చేసేవారికి ఇది గోల్డెన్ పీరియడ్. శని ఇచ్చే బద్ధకాన్ని కుజుడు తన స్పీడ్తో తరిమి కొడతాడు. ఆఫీస్లో మీ మాటే శాసనమవుతుంది. కాని నాణానికి మరోవైపు కూడా ఉంది. 12వ ఇంట్లో రాహువు పొంచి ఉన్నాడు. దీనివల్ల కనిపించని ఖర్చులు అంటే హిడెన్ ఎక్స్పెన్సెస్ వచ్చి పడతాయి. చేతికి వచ్చిన డబ్బు ఏదో ఒక అవసరానికి ఖర్చయిపోతుంది. ముఖ్యంగా ఆన్లైన్ పేమెంట్స్, క్రెడిట్ కార్డ్స్ వాడేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. బిజినెస్ చేసేవారు కొత్త ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో తొందరపడకూడదు. ఇక కుటుంబం విషయానికి వస్తే మీ రాశ్యాధిపతి గురువుగారు వక్రగతిలో సంచరిస్తున్నారు. దీనివల్ల ఇంట్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావచ్చు. తల్లిగారి ఆరోగ్యం పట్ల కేర్ తీసుకోండి. జన్మశని ప్రభావం వల్ల లెగ్ పెయిన్స్, ఇన్సోమ్నియా వంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. హెల్త్ని అసలు నెగ్లెక్ట్ చేయకండి. మరి ఈ దోషాల నుండి బయటపడి డిసెంబర్ నెలని సక్సెస్ఫుల్లీ మార్చుకోవడం ఎలా? దీనికి సింపుల్ రెమెడీసున్నాయి, నోట్ చేసుకోండి. 1. ప్రతి మంగళవారం, శనివారం హనుమాన్ చాలీసా పఠించండి. కుజుడి అనుగ్రహం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. 2. శనివారం రోజున నవగ్రహాల దగ్గర శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. 3. గురువారం రోజున ఆవుకి అరటిపండు తినిపించడం వల్ల ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి.
గుర్తుంచుకోండి, గ్రహాలు సూచనలు మాత్రమే ఇస్తాయి, మీ ప్రయత్నమే మీ బలం. ఈ డిసెంబర్ నెల మీకు ఎన్నో పాఠాలు నేర్పుతూనే గొప్ప విజయాలను అందిస్తుంది. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. మరొక ముఖ్యమైన విషయం, ఈ వీడియో చూస్తున్న వారందరూ వెంటనే కమెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కమెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీ యొక్క ఈ చిన్న పని నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే 2026 కొత్త సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.